ఇంద్రకీలాద్రి క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం శ్రీ ఆంజనేయ స్వామి ఘాట్ రోడ్లో గల ఆంజనేయ స్వామి పాతమెట్ల మార్గంలో శ్రీ ఆంజనేయ స్వామికి అభిషేకాలు, నాగవల్లి దళార్చన, రుద్ర సహిత మన్యుసూక్త హోమ పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ.